Nijam news కి స్వాగతం. తెలంగాణకు వచ్చిన నరేంద్ర మోదీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అవినీతి పరుడు అని అవమానించిన బీజేపీని ఓడించాలని మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి అన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలోని నిర్వహించిన బైక్ ర్యాలీలో ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డితో కలిసి పాల్గొన్నారు. ప్రధాన రహదారుల గుండా ర్యాలీ నిర్వహించారు. అనంతరం సెంటర్ చౌరస్తాలోని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే వేల రూపాయల అభివృద్ధి పనులు చేపట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రధాని నరేంద్ర మోదీ అవినీతి పరుడు అంటూ అవమానపరచడం సరైంది కాదని, తెలంగాణ గడ్డపై వచ్చినటువంటి ప్రధాని మోడీ తెలంగాణ ముఖ్యమంత్రిని అవమానపరిచారని, బీజేపీ పార్టీని ఓడించాలని అన్నారు. ముఖ్యమంత్రి సొంత జిల్లాలో ఎంపీగా గెలిపించి ముఖ్యమంత్రికి బహుమతిగా ఇవ్వాలని కోరారు. ఎంపీగా గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపుతానని కూడా అన్నారు. నారాయణపేట నియోజకవర్గం ప్రజలంతా కూడా ఆలోచించి ఓటు వేయాలన్నారు. బైక్ ర్యాలీలో పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శాసనసభ్యురాలు డాక్టర్ చిట్టెం పర్ణికారెడ్డి గారికి, కుంభం శివకుమార్ రెడ్డి గారికి, నారాయణపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా నా కొంచెం పక్కకు జరగండి అమ్మా, కార్లు బస్సులు పోయేటట్టుగా మీరు కొంచెం పక్కకు వస్తే అందరూ వెళ్ళిపోతారు, ఎవరికి ఇబ్బంది కలిగే మాకండి. పట్టణానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ సైనికులందరికీ, నారాయణపేట పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తున్నా. और मेरे माइनॉरिटी भाइयों और बहनों को मैं सलाम अर्ज करता हूं। ఇవాళ నారాయణపేటలో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మూడు రంగుల జెండా పట్టి బైకు పైన నిలబడి కూర్చొని నారాయణపేట పట్టణం మొత్తం తిరుగుతుంటే నారాయణపేట పట్టణం మొత్తం కూడా కాంగ్రెస్ మయం అయ్యింది. ఇవాళ ఇవాళ మీరందరు కూడా మీరందరు కూడా మా నారాయణపేట పట్టణం అంటే కుంభం శివకుమార్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని మీరందరూ నిరూపించడం జరిగింది. ఇవాళ మనందరికీ సంబంధించినటువంటి ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి ప్రశ్న ఇవాళ ఉత్పన్నమవుతున్నది.
నేను నారాయణపేట ప్రజలకు, నారాయణపేట మేధావులకు, నారాయణపేట పాత్రికేయుల ద్వారా నేను విన్నవిస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక్కసారి ఆలోచన చేయండి అని. ఈ ఎన్నిక ఇద్దరు వ్యక్తుల మధ్యనో ఇద్దరు పార్టీల మధ్యనో కాదు, రేపు పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నిక పేట మన పాలమూరు ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి ఎన్నిక. ఈ ఎన్నిక మన నారాయణపేట భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఎన్నిక. ఈ ఎన్నిక జీవో సిక్స్టీ నైన్ భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఎన్నిక. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారాయణపేట, కొడంగల్ రెండు నాకు కళ్ళ లాంటివి, రెండు నాకు సమానమే. నేను నారాయణపేట నియోజకవర్గానికి కొడంగల్కి ఎన్ని నిధులు కేటాయిస్తానో నారాయణపేటకి అన్ని నిధులు కేటాయిస్తానని చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి నారాయణపేట నియోజకవర్గ రైతుల కోసము, రైతు బిడ్డల కోసము, మన భవిష్యత్తు కోసము నాలుగు వేల రూపాయలు నాలుగు వేల కోట్ల రూపాయలతోటి నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభిస్తే మన ముద్దు బిడ్డ మీ అందరి కోసము, నారాయణపేట పట్టణ ప్రజల కోసము మీ శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి గారి కోరిక మేరకు పట్టణంలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని ఏర్పాటు చేస్తానని ముఖ్యమంత్రి గారు హామీ ఇస్తే, ఇక్కడ పెద్ద ఎత్తున మనకున్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఆధునీకరించి ఆసుపత్రిని మెరుగుపరిచే ప్రయత్నం చేస్తూ ఉంటే, నిన్న మన దగ్గరికి వచ్చినటువంటి దేశ ప్రధ దేశ ప్రధానమంత్రి ఆయన హోదాని మరిచి మన పాలమూరు మిద్దు బిడ్డ మనకు ఎత్తిపోతల పథకాన్ని ఇచ్చి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చి నారాయణపేటను అభివృద్ధి చెందాలని పాలమూరు ముద్దు బిడ్డ మన రేవంత్ అన్నని అనరాని మాటలు మూడు నెలల ముఖ్యమంత్రి పదవి చేస్తే అవినీతి పరుడు, దేశంలోనే అత్యంత అవినీతి పరుడు తెలంగాణ ముఖ్యమంత్రి అని చెప్పడం ఒక ప్రధానమంత్రి స్థాయిలో సిగ్గుచేటు, ఆయన స్థాయికే అగౌరవము అనే మాట తెలియజేస్తూ, నిన్న రేవంత్ అన్న షాద్ నగర్ సమావేశంలో బాధపడుతూ మాట్లాడిండు.
షాద్నగర్ సమావేశం ఉండే, మక్తల్ల సమావేశం ఉండే. మక్తల్ సమావేశం వరకు నరేంద్ర మోడీ గారు మాట్లాడింది రేవంత్ అన్నకు తెలియదు. షాద్నగర్ పోయేసరికి నరేంద్ర మోడీ ఇట్లా అన్నాడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అత్యంత అవినీతి పరుడని నరేంద్ర మోడీ అన్నాడు అని రేవంత్ అన్నకి ఎవరో చెప్తే బాధపడుతూ షాద్నగర్ లో మాట్లాడిండు రేవంత్ అన్న. ప్రధానమంత్రికి తగునా? నరేంద్ర మోడీ మామూలు చిల్లర నాయకుడు కాదు, దేశానికి ప్రధానమంత్రి. ఒక దేశానికి ప్రధానమంత్రి ఉన్నటువంటి నేనేమన్నా మందు కళ్ళమ్మిననా? నేనేమన్నా అక్రమ కస్టర్లు పెట్టి కొండలు కొల్లగొట్టిననా? నేనేమన్నా కాంట్రాక్టులు చేసిననా? భయపట్టించి అధికారులను భయపట్టించి కాంట్రాక్టర్ల కాంట్రాక్టులన్నీ నాకే ఇయ్యమని బెదిరించిననా? లేక ఎవరికన్నా కాంట్రాక్ట్లు వస్తే ఎవరికి కాంట్రాక్ట్లు వచ్చినా నాకు కమిషన్లు ఇవ్వాలని కాంట్రాక్టర్లని నేను భయపెట్టించిననా? నేను ఎక్కడ అవినీతి చేసినా, నేను ఎట్లా అవినీతి పరుడిని అయితా అని రేవంత్ అన్న బాధపడుతూ నిన్న షాద్ నగర్ లో మాట్లాడడం జరిగింది. ఇవాళ నేను నారాయణపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక్కసారి మీ మనస్సాక్షికి ఆలోచన, నా ఊరితో సమానము. నారాయణపేట అంటే నా గడ్డ. నారాయణపేటకు వచ్చి, నా గడ్డ మీదకి వచ్చి, నా ఊరికొచ్చి, నా ఇంటికొచ్చి నన్ను అవినీతి పరుడు అంటాడా? నేను ఏం అవినీతి చేసినా? నారాయణపేటకి ఎత్తిపోతల పథకం ఇచ్చినా గానీ అవినీతి పరుడు నా ఎత్తిపోతల పథకం ఇస్తే, నారాయణపేటకి నారాయణపేటకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థనిస్తే రేవంత్ రెడ్డి అవినీతి పరుడైతాడా? నారాయణపేట హాస్పిటల్ ని ఆధునీకరిస్తే రేవంత్ రెడ్డి అవినీతి పరుడైతాడా? కొడంగల్కి ఎన్ని కోట్లు ఇస్తే నారాయణపేటకు అన్ని కోట్లు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి అవినీతి పరుడైతాడా? ఏ లెక్కన, ఏ ప్రాతిపదికన ప్రధానమంత్రి నారాయణపేటకు వచ్చి మన పాలమూరు ఆత్మ గౌరవము మన నారాయణపేటని అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలని ఆకాంక్షిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అవినీతి పరుడు అని అంటారు అనేది రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించిండ్రు. రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించిండ్రు. ఒకటి ఆలోచన చేయండి, మన ఊరుకొచ్చి మన బిడ్డ, మన పాలమూరు ముద్దు బిడ్డ మన రేవంత్ అన్నని అవమానపరుస్తే మనం చూస్తూ ఊరుకుంటామా? మన బిడ్డని ఎగతాళి చేస్తే మన కోసం కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేస్తున్న వ్యక్తిని ఊరికేసి అవినీతి పరుడంటే మనం చూస్తూ ఊరుకుంటామా? మన పౌరుషం చూపియొద్దా? నారాయణపేట దమ్మేందో చూపియొద్దా అని నేను నారాయణపేట ప్రజలను ఇవాళ అడుగుతున్నా. రేపు పదమూడు నాడు నారాయణపేట నియోజకవర్గ ప్రజలు ఎన్నికలలో ఓట్లేసే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి. మనము మన కోసం పాటు పడుతున్నటువంటి, మనకు వేల కోట్ల నిధులొచ్చి మనకు అండగా ఉంటున్నటువంటి రేవంత్ రెడ్డి గుర్తు చెయ్యి గుర్తు కోటేద్దామా? రేవంత్ రెడ్డి అవినీతి పరుడు అని చెప్పి రేవంత్ రెడ్డిని అవమానపరుస్తున్నటువంటి పార్టీలకు ఓటేద్దామా? ఒక్కసారి నారాయణపేట ప్రజలు ఆలోచన చేయాలి. ఎక్కువగా మాట్లాడకుండా నారాయణపేట ప్రజలు తీసుకునే నిర్ణయం నా పాత్రికేయ మిత్రుల ద్వారా ఈ విషయాన్ని నారాయణపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ తెలియజేయదలుచుకున్నా. మే పదమూడు నాడు మీరు తీసుకున్నటువంటి నిర్ణయము నారాయణపేట భవిష్యత్తుని తిరగరాయబోతుంది. మీరు అభివృద్ధి వైపు ఉంటారా, లేదంటే అమ్మ కొంచెము మన వెహికల్స్ వెనక్కి తీసుకెళ్ళి ఆ కార్ని విజ్ఞతతో ఆలోచన చేసి విజ్ఞతతో నిర్ణయం తీసుకోవాలి. నారాయణపేట భవిష్యత్తుని గురించి ఆలోచన చేయాలి. నారాయణపేట భవిష్యత్తు తరాల గురించి ఆలోచన చేయాలనే మాట తెలియజేస్తూ అభ్యర్థిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా నా గుర్తు సోనియా గాంధీ గారి గుర్తు, మల్లికార్జున్ ఖార్గే గారి గుర్తు, రాహుల్ గాంధీ గారి గుర్తు, రేవంత్ రెడ్డి గారి గుర్తు, చిట్టెం పర్ణికారెడ్డి గారి గుర్తు, చెయ్యి గుర్తు పైన ఓటేసి నన్ను మహబూబ్ నగర్ ఎంపీగా గెలిపించాల్సిందిగా నారాయణపేట ప్రజలందరినీ కోరుతూ, మీరు నన్ను ఎంపీగా గెలిపిస్తే మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీకు రానున్న ఐదు సంవత్సరాలు మీ బిడ్డగా, మీ సోదరుడిగా సేవ చేస్తానని హామీ ఇస్తూ, ఇక్కడ ఉన్నటువంటి సైనికుల లాంటి నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా మీ కష్టానికి, మీ శ్రమకి ఏం చేసినా మీ రుణం తీర్చుకోలేననే మాట తెలియజేస్తూ, రేపు జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు బాధ్యత మీరందరూ కాంగ్రెస్ పార్టీ సైనికులు తీసుకోవాలని తెలియజేస్తూ జై కాంగ్రెస్.